రండి, ఎవరన్నా దగ్గర ఉన్న వాళ్ళు రండి, పట్టుకున్నారు. దగ్గర ఉన్న వాళ్ళు రండి అమ్మా, ఎదురుగా. అర్పించాలి. హల్లెలూయా. యేసుని బాణం అనుకుంటున్నారా? హల్లెలూయా. మరి జ్ఞానులు సాంబ్రాణి బోళము బంగారము తీసుకొచ్చి యేసయ్యని ఏం చేశారు? ఆరాధించి వారి అర్పణలు అర్పించారు. మరి తర్వాత మనం కేక్ కటింగ్ అనంతరము యేసయ్యకి మీరు తీసుకొచ్చిన అర్పణలు పాట పాడుతూ ఉండగా మీరు అర్పించవలసిందిగా ప్రభు నామంలో తెలియజేస్తా ఉన్నాం. పాస్టర్ గారు వచ్చి కేక్ని కట్ చేయండి.
పాట పాడండి. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, యేసు పుణ్యదినం, యేసు పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజులనేలే రాజు వెలసెను పశు పాపుల పాలిట. న- అసలు పాట పాటల అందరూ కేక్ కేక్ ఎప్పుడు పెడతారా, కేక్ ఎప్పుడు పెడతారని చూస్తున్నారు.
हरे हया देख रे आया, मुझे क्या दिल दिया रे। आया है यीशु राजा हमें बचाने, आया है यीशु राजा हमें बचाने। हरे हया देख रे आया, मुझे क्या दिल दिया रे। आया है यीशु राजा हमें बचाने, आया है यीशु राजा हमें बचाने। बेथलेहम में राजा बालक राजा यीशु मेरे मसीहा, बेथलेहम में जन्मा यीशु राजा बालक लेके चरण में आएगा गरिए दर्शन वरेने, आएगा गरिए दर्शन करेने, सारे जहाँ के रता तू, सारे जहां के रहता तू। हाय रे आया, देखो रे आया, मुझे क्या दिल आया रे, आया है यीशु राजा हमें बचाने, आया है यीशु राजा हमें बचाने। Praise Lord, hallelujah.
మరి మౌనిక, మన మౌనిక కూడా బర్త్డే కాబట్టి వారు కూడా కేక్ అనేది స్పాన్సర్ చేయడం జరిగింది. మరి ప్రార్థన చేద్దాం మౌనిక కోసం. మనం ఎన్నో సంవత్సరం అమ్మ ఒకసారి ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు వచ్చిందా? మహాపరిశుద్ధుడైన అమ్మ కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థన చేద్దాం మౌనిక కోసం. మరి దేవుడు గత ముప్పై నాలుగు సంవత్సరాలు కూడా ఆ బిడ్డను కాచి కాపాడి దేవుడు మరి ఆ బిడ్డకు మరి ముప్పై ఐదు సంవత్సరాన్ని దయాకిరీటంగా ఇచ్చినందుకు దేవుని మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఆ బిడ్డ ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చి మరి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు కూడా ఆ బిడ్డను దేవుడు కాచి కాపాడినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా మౌనికాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఆ బిడ్డను మరి నాయన గడిచిన సంవత్సరములన్నీ కూడా నీ కృపలో భద్రపరిచి నా ప్రభా కృపాక్షేమములు దయచేసి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి నా ప్రభువా. అయా తండ్రి నాయన అన్ని విషయములలో కూడా నా తండ్రి నువ్వు చాలిన దేవుడుగా ఉండి నాయన అయా తండ్రి ఇంతవరకు కూడా నీ కృప నా బిడ్డకు తోడుగా ఉంచి నాయన మరొక నూతన సంవత్సరాన్ని మీరు దయాకిరీటంగా ఇస్తున్నందుకు కూడా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి నాయన ఆ బిడ్డ మరి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి నాయన ఈ కేకుని నా ప్రభు నాయన నీ సన్నిధికి తీసుకొని వచ్చుండగా ఆ కేకు ఎంత మధురముగా ఉంటుందో ప్రభు, అలాగే ప్రతి ఒక్కరి హృదయాలు నాయన అంత స్వీట్ గా మధురముగా ఉండునట్లుగా మీరు సహాయం చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క కేకును కట్ చేస్తున్నాము పరమ తండ్రి.
హల్లెలూయా. పరిశుద్ధ పరచు చున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా. నా అర్పణలు నీవు పరిశుద్ధ పరచు చున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నా అర్పణలు నీవు పరిశుద్ధ పరచు చున్నావని. ఆదరణ లేని ఈ లోకంలో లోకములో ఆనుకుంటేనే నీ ఎదుట నిలిచే నీ పైనే. ఆదరణ లేని ఈ లోకములో ఆనుకుంటేనే ఎదుటే నిలిచే నీ పైనే. అనురాగ సీమలో అనుబంధము పెంచిన నీదు, అనురాగ సీమలో అనుబంధము పెంచిన నీదు, అరణ్యవాసమే నాకు మేలాయనే, అరణ్యవాసమే నాకు మేలాయనే. నా అర్పణలు నీవు పరిశుద్ధ పరచు చున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే.
కానీ నేనేమి నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని, నా అర్పణలు నీవు పరిశుద్ధ పరచుచున్నావని, గమ్యమెరుగని వ్యామోహాలలో గురి నిలిపితినే, మార్గము చూపిన నీ పైనే. గమ్యమెరుగని వ్యామోహాలలో గురి నిలిపితినే, మార్గము చూపిన నీ పైనే. గాలిని గద్దించి గాలి మేడలు కూల్చిన నీవు, గాలిని గద్దించి గాలి మేడలు కూల్చిన నీవు, శాలేము నీడయే నాకు మేలాయెనే. ఆమేన్. శాలేము నీడయే నాకు మేలాయెనే. నా అర్పణలు నీవు పరిశుద్ధ పరచు చున్నావని, యేసయ్యా నీ పాదముల చెంత నా శిరము వంచెదా. హల్లెలూయా. దీవించమని, దీవించమని ప్రార్థిస్తా ఉన్నా. అయ్యా ప్రత్యేకంగా చికెన్ స్పాన్సర్ చేసిన బిడ్డలు బట్టి నీకు ప్రార్థిస్తా ఉన్నా. సాయిని బట్టి నీకు స్తోత్రాలే నాయన, భార్యను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా, జ్యోతిని బట్టి వాళ్ళ భర్త శ్రీనుని బట్టి ప్రార్థిస్తాను. వాళ్ళ కుటుంబానికి మెండారా నిండారా దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తా ఉన్నాం ప్రభా. అయ్యా నిన్ను ప్రేమించి, ఈ సంఘాన్ని ప్రేమించి, ఈ యొక్క పండుగ దినాన్ని ప్రేమించి ఇచ్చిన ప్రతి అర్పణను బట్టి కూడా నిన్ను స్తుతిస్తా ఉన్నాం ప్రభా. తండ్రి వాళ్ళ కుటుంబాన్ని, సాయి వాళ్ళ కుటుంబాన్ని దీవించండి, భార్యను దీవించండి నాయన, భార్య గర్భఫలము దయచేయండి ప్రభా. ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ప్రత్యేకించి అయ్యా ఆశీర్వదించండి నాయన. కేకులు స్పాన్సర్ చేసిన బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి, కరుణాన్ని స్త్రీని దీవించి ఆశీర్వదించండి. మౌనికాని వాళ్ళ భర్తని, చెన్నైని ప్రభా, వాళ్ళ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తా ఉన్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. అయ్యా ఇంకా నాయన కూరగాయలను స్పాన్సర్ చేసిన బిడ్డల్ని నాయన, కమలాన్ని, శ్రీనుని, వాళ్ళ కుటుంబాన్ని ప్రత్యేకించి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా ధన రూపంలో ఇచ్చిన వారిని బట్టి కానీ, అయ్యా ఇదిగో నాయన, అయ్యా మరి నాయన వస్తు రూపంలో ఇచ్చిన వారిని బట్టి కానీ ప్రభా, అయ్యా తండ్రి ఏ విధముగా నాయన అయ్యా సరుకుల రూపంలో ఏ రూపంలో ఇచ్చిన ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నాము అయ్యా. వారిని బట్టి నాయన నిన్ను ఘనపరుస్తా ఉన్నాం ప్రభా. వారికి ఇచ్చిన మంచి హృదయాలను బట్టి నాయన అయ్యా నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. ప్రతి బిడ్డని కూడా బట్టి దీవించి ఆశీర్వదించమని ప్రభువా. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ అయ్యా ఈ ప్రేమ విందుకు వచ్చిన బిడ్డలందరినీ బట్టి కూడా ప్రార్థిస్తూ నాయన అయ్యా ఆశీర్వదించి దీవించమని ప్రభువా. సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబానికి, ఈ దినమున వర్తమానం అందించిన దైవసేవకుల కుటుంబానికి, పరిచర్యకును, సంఘమంతటిని సదాకాలం తోడై ఉండును గాక.